కుంభరాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ప్రభావాన్ని నెల విషయాలు మనం మాట్లాడుకున్నట్లయితే ఈ వీరికి ఈ కుంభరాశిలో ఉండే నక్షత్రాలు ధనిష్ట నక్షత్రము 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల వరకు కూడా ఈ కుంభరాశిలో ఉంటూ ఉంటాయి. ఈ కుంభరాశిలో ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అంటే ఈ నెలలో గ్రహస్థితులు అనుకూలించవు. ఎవరిని పూర్తిగా కూడా నమ్మకూడనటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అందరూ కూడా అపవాదులు చేస్తూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు, బంధుమిత్రులతో విరోధము, భార్యాభర్తలకు స్వల్పంగా అనారోగ్య సమస్యలు, దూర ప్రయాణాలు, నష్టములు, ఆందోళనలు, భయాలు కలిగించిన అవకాశం ఈ రాశి వారికి ఉంది. ధన వ్యయము అనేది ఎక్కువగా ఈ రాశి వారికి ఉంది. ఇక ఈ రాశి వారికి మీ రాశిలోనే గోచారరీత్యా శని యొక్క సంచారం మీ రాశిలోనే ఉంది కాబట్టి మీ రాశి వారందరూ కూడా, కుంభరాశి వారందరూ కూడా శనివారం నియమాలు పాటించాలి. అలాగే అమావాస్య ముందు శనివారము, పౌర్ణమి ముందు శనివారము కూడా ఈ 2 రోజులు శని త్రయోదశి రోజు కాబట్టి ఆ రోజున శనికి సంబంధించిన పూజలు, అభిషేకములు, హోమములు, శనికి సంబంధించిన జపాలు కనుక చేసుకున్నట్లయితే శనికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, కోర్టు వ్యవహారాలు, ధన వ్యవహారాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి శనికి సంబంధించినటువంటి పూజలు, హోమాలు, జపాలు కనుక చేసుకోవలసి ఉంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ సందర్శించండి. అలాగే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి మన గాయత్రి జ్యోతిషాలయం అనేటటువంటి వెబ్సైట్ని సందర్శించి మిగతా వివరాలన్నీ కూడా పొందుపరచుకొని ఈ శనికి సంబంధించినటువంటి దోషాలు పోగొట్టుకుని శనికి సంబంధించినటువంటి జపములు, అభిషేకములు, హోమములు లాంటివి పాటించినట్లయితే శని దోషాలను కూడా తొలగిపోయి, ఏలినాటి శని దోషాలను కూడా తొలగిపోయి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్.